హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ డిజైన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను అండి. దయచేసి ఈ డిజైన్ మాత్రం ఎవరు వేయించుకున్నా కూడా మీరు మాత్రం వేయొద్దు, ఎందుకంటే ఈ డిజైన్ అసలు బాగాలేదు. చూడ్డానికి చాలా నీట్గా కనిపిస్తుంది, కానీ డిజైన్లో ఒక ప్రాబ్లం ఉందండి. సో ఇది ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వేయడానికే నాకు 1 డే పట్టింది. ఈ బ్రైడల్ వర్క్స్ ఎన్ని ఉన్నా కూడా ఇలా మాత్రం ఏ డిజైన్ నాకు అనిపించలేదు ఇంతవరకు. సో నేను ప్రాబ్లం ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని మీరు కూడా ఫేస్ చేస్తారనేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి డిజైన్ చూడండి. నేనైతే అన్య క్రియేషన్లో తీసుకున్నాను. డిజైన్ చాలా నీట్గా వచ్చేసింది. ఇది క్లాత్ హోల్స్ పడుతుందని చెప్పినా కూడా కస్టమర్ ఇదే కావాలని చెప్పారు. శారీలో ప్యాటర్న్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది ఇంచుమించుగా. సో అందుకని ఓన్లీ థ్రెడ్స్ పెట్టి ఈ వర్క్ అయితే చేయడం జరిగింది. చాలా నీట్గా ఉందండి వర్క్ అయితే. కానీ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు నేను మిషన్ స్టార్ట్ చేస్తున్నాను, చిన్న డిస్టర్బెన్స్ వస్తుంది ఖచ్చితంగా, కానీ మిషన్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఒక 2-3 స్టిచెస్ పడంగానే ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. అంటే ఈ డిజైన్ వేయడానికి చాలా టైం టేకింగ్ పడుతుంది. ప్లస్ ఒక మనిషి అనేది ఇక్కడే మిషన్ దగ్గరే ఉండాల్సి వస్తుంది. చాలామంది కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళు మిషన్ ఆన్ చేసి వెళ్ళిపోయినా కూడా మిషన్ తానంతట అదే వర్క్ చేసుకుంటుంది అని ఒక ఆలోచిస్తారు. సో కొన్ని కొన్ని డిజైన్స్లో ఇవే ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఎవరు కూడా కష్టం లేకుండా మనకి మనీ అయితే రాదు. సో డిజైన్స్ చేసేవాళ్ళు మిషనే వర్క్ చేస్తుంది, మనం వర్క్ చేయట్లేదని చెప్పేసి ఖచ్చితంగా అనుకోవద్దు. ఇప్పుడు ఈ డిజైన్ చూడండి ఒకసారి, నేను ఆన్ చేస్తున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. ప్రతి 10-15 స్టిచ్చెస్కి ఆటోమేటిక్గా అదే ఆగిపోవడం జరుగుతుంది. అసలు ఎప్పుడు ఈ ఓన్లీ ఈ ఫ్రేమ్ పెట్టిన తర్వాత నేను 2 days పైనే అవుతుందండి ఈ డిజైన్ తీయలేక. ఎప్పుడు అయిపోయిద్దా అనేసి వేరే డిజైన్స్ పెట్టలేక, ఈ డిజైన్ తీయలేక, ఇది ఈ ఓన్లీ ఈ హ్యాండ్ వరకే నాకు మ్యాక్సిమం 1 డే పట్టింది. 1 డే పట్టింది. ఈ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి 1 డే పట్టాయి. చాలా వెయ్యాలంటే నాకు చాలా ఇరిటేషన్ కూడా వచ్చింది చెప్పాలంటే మీకు. అది ఎందుకు అంటే ఒక్కొక్క చూడండి, ఇప్పుడు ఆటోమేటిక్గా రన్ అవుతున్నప్పుడే ఆగిపోయింది. ఆల్రెడీ థ్రెడ్ ఉంది ఇక్కడ, థ్రెడ్ లేక ఆగిపోలేదు, కింద బాబిన్లో థ్రెడ్ అయిపోయి ఆగిపోలేదు. మనకి ఫ్రేమ్లో మాత్రం ఇలా చూపిస్తుంది, చూసారు కదా. ఇలా ఆటోమేటిక్గా ఒక కొంచెం స్టిచెస్, ఒక 10-15 స్టిచెస్ పడంగానే I mean దానంతట అదే ఆగిపోవటం. మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ రన్ అవుతుంది, మనం థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు.
కొంచెం చూడండి మళ్ళీ ఆగిపోయింది. నేనైతే అసలు నిన్నటి నుంచి మిషన్ దగ్గర ఉండాలి అంటే అసలు తీసేద్దామంటే ఇది శారీలో బ్లౌజు, కస్టమర్కి నేను ఏదో ఒకటి చెప్పుకోవడానికి కూడా నాకు చాయిస్ లేదు. అప్పటికప్పుడు నాకు బొటిక్ ఆవిడ ఇచ్చారు ఈ డిజైను. సో తను పంపించిన డిజైన్ అయితే మగ్గం వర్క్లో, కంప్యూటర్ వర్క్లో కాదు. దానికి ఆపోజిట్గా ఉన్న డిజైన్స్ కొన్ని నేను పంపించాను, ఒక 5-6 డిజైన్స్, న్యూ డిజైన్స్. అందులో ఇదొకటి సెలెక్ట్ చేసుకున్నారు. ఇది నేను వేయడం ఫస్ట్ టైము, కానీ రావడం అయితే చాలా నీట్గా వస్తుంది చూడండి. కానీ ఇది ప్రాబ్లం అయితే చాలా ఉందండి. ఈ ఓన్లీ ఒక్క హ్యాండే 1 డే పడుతుంది, థ్రెడ్ బ్రేకింగ్ అవుతుంది. చూడండి, చూస్తున్నారు కదా, ఆటోమేటిక్గా అదే మూమెంట్ అవుతుంది. తొందరగా అయిపోవాలి, నాకు 1 డే ఇవ్వండి, 2 డేస్లో ఇవ్వండి అనే వాళ్ళకు మాత్రం ఈ డిజైన్ అయితే ప్రిఫర్ చేయొద్దు. నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోయాను, ఈ డిజైన్ నేను ఏ కస్టమర్ దగ్గర తీసుకోను అని. ఎందుకంటే ఇప్పుడు బ్రైడల్స్ ఉన్నాయి, ఇవి చూడండి బాగా అబ్జర్వ్ చేయండి. ఈ బ్రైడల్స్ ఉన్నాయా, 1-2 బ్రైడల్స్ వెయ్యంగానే అది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. మనం వేరే వర్క్లో ఉన్నా కూడా దాన్ని చూసిన దాకా మిషన్ అలానే ఆగిపోతుంది. అప్పుడు మనకేంటంటే టైం వేస్ట్ అవుతుంది, ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది. పర్టికులర్గా ఒక మనిషి మిషన్ దగ్గర ఉండాల్సి వస్తుంది. ఇంకొకటి థ్రెడ్ బ్రేక్ అలాంటి అయితే ఖచ్చితంగా మనం చూసుకుంటాము. కానీ డిజైన్లో కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంది అంటే ఆ డిజైన్ ప్రిఫర్ చేయకపోవడమే మంచిదని నా సొల్యూషన్. ఒక్క ఫ్లవర్ అనేది ఇప్పుడు ఈ అవుట్లైన్ చూడండి, అవుట్లైన్ చాలా థిక్గా చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ మీకు నీట్గా కనిపిస్తుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా అవుట్లైన్ అయితే వచ్చింది. కానీ ఈ డిజైన్ ఎంత నీట్గా వస్తుందో అంతే కష్టం ఉంటుందండి ఈ డిజైన్లో. మ్యాక్సిమం ఒక 3 డేస్ అయినా టైం తీసుకోండి ఓన్లీ ఈ డిజైన్కి. ఎందుకంటే కనీసం ఒక హ్యాండ్ వేసి మళ్ళీ ఇంకొక అది తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక డిజైన్ పెట్టి అలాంటి చాయిస్ ఏమన్నా ఉంటే మనకి కొంచెం బెటర్గానే ఉంటుంది. లేదు కంటిన్యూగా దీన్నే రన్ చేయాలి, 1 డేలో 2 డేస్లో ఇచ్చేయాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్ తీసుకుంటే ఖచ్చితంగా పాసిబుల్ అయితే కాదండి. ఎంతవరకైనా మిషన్లో ప్రాబ్లం ఉన్నా, థ్రెడ్స్లో ప్రాబ్లం ఉన్నా మనం సాల్వ్ చేసుకోవచ్చు. కానీ డిజైన్లో ప్రాబ్లం ఉంటే మాత్రం మనం చేయలేము. అది డిజైనర్ ప్రాబ్లం, డిజైనర్ చేసే దాంట్లో ఉంటుంది కాబట్టి. సో నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు, దయచేసి ఇలాంటి డిజైన్స్ అయితే తీసుకోవద్దు. పోనీ తీసుకున్నా కొంచెం టైం టేకింగ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. అర్జెంట్ అయితే ఈ డిజైన్ కాదు. 3 డేస్ బ్యాక్ బొటిక్ ఆవిడ అర్జెంట్ అన్నారనేసి మార్నింగ్ టైంలో నేను పెట్టాను. మార్నింగ్ 5:30కి అలా మిషన్ రన్ చేశాను వర్క్ పెట్టి. ఇది అన్య క్రియేషన్స్లో తీసుకున్నాను. మరి వేరే వేరే వెబ్సైట్లో తీసుకున్న డిజైన్స్ సేమ్ ఉన్నాయో లేవో నాకైతే తెలియదండి. అంటే ఒక డిజైన్ మనం ఎవరైనా డిజైనర్ దగ్గర మనం పర్చేస్ చేయాలి అనుకుంటే ఒక డిజైన్ పెడితే దానికి ఆపోజిట్ చాలా క్రియేటివిటీస్ దగ్గర డిజైన్స్ తీసుకుంటున్నారుగా. సో అదిగో చూడండి, ఆటోమేటిక్గా ఆగిపోయింది.
చూడండి. సో ఇలా ఎన్నిసార్లని మనం మిషన్ని ఇచ్చేస్తాము. అది నాది, నేనైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఖచ్చితంగా రెండో పని మానుకొని, ఇది మన కొంచెం కూడా లేదు, మొత్తం 50,000 స్టిచెస్ ఉన్నాయి వన్ సింగిల్ హ్యాండ్కి. సింగిల్ హ్యాండ్కి 50,000 స్టిచెస్ ఉన్నాయి. కానీ డిజైన్ అయితే గజిబిజిగా ఉంది, వేయడం చాలా కష్టం అనిపిస్తుంది. ఆటోమేటిక్గా ఒక ఫ్లవర్లో ఒక లీవ్ చుట్టూ అవుట్లైన్ వేసేసరికి అది మళ్ళీ స్టాప్ అయిపోతుంది. ప్రాబ్లం డిజైన్లోదేనండి. సో అందుకని ఈ డిజైన్ అయితే ఎవరికి ప్రిఫర్ చేయొద్దు, వేస్తామని చెప్పొద్దు. నేనైతే ఈ ఫినిషింగ్ బాగుంది కదా, ఈ రౌండ్ చూడండి అవుట్లైన్తో సహా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే నేను అందుకని ఇది తొందరగా అయిపోయిద్దని ఊహించాను. <laughs> సో ఇదైతే తొందరగా అవ్వట్లేదు, చాలా సతాయిస్తుంది. సో మీరు కూడా అండి ఇలాంటి ప్రాబ్లం అర్జెంటుగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ అయితే ప్లీజ్ దయచేసి ఎవరూ కూడా ప్రిఫర్ చేయొద్దు చూపించడం కానీ. ఒకవేళ చూపించినా చెప్పండి ఈ డిజైన్ ఇంత టైం పడుతుందని చెప్పండి. నేను చెప్పాను కదండి, నేను ప్రాబ్లం ఫేస్ చేశాను. ఓన్లీ 3 days నుంచి ఈ ఒక్క డిజైన్ మాత్రమే ఫ్రేమ్ మీద రన్ చేస్తున్నానండి. నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది, ఎప్పుడు తీసేద్దామా ఎప్పుడు అయిపోతుందని వెయిటింగ్ చేస్తున్నాను ఈ డిజైన్ కోసం. సో చూడండి మళ్ళీ ఆగిపోయింది, మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మళ్ళీ ఆగిపోయింది. సో అందుకనే పర్టికులర్గా మీ అందరికి చెప్తున్నాను. సో ఈ డిజైన్ అయితే చాలా వరకు ప్రిఫర్ చేయొద్దు. ఓన్గా వేసుకోవాలనుకుంటే మీరు ట్రై చేయండి, మీకు ఈ డిజైన్లో ఫాల్ట్ అయిందో మీకు అర్థమవుతుంది. ముందుగా మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.